హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ హాట్ టాపిక్గా ఉన్నటువంటిది మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ధర్మస్థల శ్రీ మంజునాథుని ఆలయం, శివాలయం చాలా ప్రసిద్ధి పొందినటువంటిది. చాలామంది దర్శించుకుంటూ ఉంటారు. మహావీర జినుడి అంత అంత పెద్ద విగ్రహం కాకపోయినా కొంచెం పెద్ద విగ్రహమే, చిన్న కొండ మీద ఉంటుంది. నేను రెండుసార్లు ఆ క్షేత్రాన్ని దర్శించాను. అక్కడ వంద మంది అమ్మాయిల్ని చంపి పాతరేశారని, లేదు నాలుగు వందలు, రోజు రోజుకి ఒక్కో యూట్యూబ్ వార్తకి ఇంకో వీడియోకి ఇంకో వీడియోకి ఆ సంఖ్య పెరుగుతూ ఉంది. అతడెవరో ఒక పారిశుద్ధ్య ఉద్యోగి, తానే కాల్చానని, బొందబెట్టానని, పూడ్చానని, కొన్నిటిని కాల్చానని చెబుతూ, అంతకుముందు అది మితిమీరి తన మనసుకి బాధ కలిగి తన కుటుంబంలో వ్యక్తుల దగ్గర దాకా వచ్చేసరికి తను కంప్లైంట్ చేశానని, పోలీసులు నోరు మూసుకోమన్నారని, దెబ్బకు ఆ ఊరు నుండి పారిపోయానని చెప్పుకుంటూ ఇప్పుడు తనకి అవి కలల్లో కొన్ని ఆత్మలు, కొంతమంది ఆ అమ్మాయిలు తను ఎవరినైతే పూడ్చిపెట్టాడో, ఎవరినైతే కాల్ చేశాడో వాళ్ళ అందరి వాళ్ళు తనకి కలలో వస్తున్నారు, తను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, ఆ ఆత్మలన్నీ తన చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, అపరాధ భావన తన్ని కృంగతీస్తోంది అని చెప్పి అందుకు ఈసారి కంప్లైంట్ చేసేప్పుడు ఈసారి పకడ్బందీగా వచ్చాడు. న్యాయవాదుల హెల్ప్ తీసుకుని మరీ పోలీస్ స్టేషన్ని ఆశ్రయించాడు. మామూలుగా అయితే తనలాంటి కోన్కేస్ కాగొట్టం ఒక సామాన్యుణ్ణి వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు, ఇంతకుముందు ఆ అనుభవం ఉంది కాబట్టి న్యాయవాదిని వెంట పెట్టుకొని వాళ్ళ హెల్ప్తో వచ్చి కంప్లైంట్ చేశాడు. ఇది ప్రారంభం. ఇరవై రెండేళ్ల క్రితం ఒక తల్లి తన బిడ్డ అక్కడికి వచ్చి కనబడకుండా పోయింది, మెడికో స్టూడెంట్ అని ఆమె చాలా రోజుల పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగింది. ఆమె కూడా కనీసం అది నిజమే అయితే తేల్చండి, నా కూతురి బొమ్మికలన్నా ఇవ్వండి, నేను అంత్యేష్టి కార్యక్రమాలు నిర్వహించుకుంటాను అని ప్రాధేయపడుతుంది ఒక నిస్సహాయమైనటువంటి తల్లి. ఈ దేశంలో అమ్మాయిల ప్రాణాలకు, పన్నెండేళ్ల పిల్లల్ని, స్కూల్ యూనిఫామ్లో ఉన్న పిల్లల్ని కూడా రేప్ చేయబడి చంపబడిన పిల్లలు అంత వరుసగా అన్ని వందల మందిని అతడు కంప్లైంట్ చేశాడంటే అందులో ఎంతో కొంత నిజం ఉండి ఉండాలి. కానీ ఎక్కడైనా ఇప్పుడు ఇంత గగ్గోలవుతున్నా ప్రభుత్వం అక్కడ విచారణ చేపట్టడం, అక్కడ తవ్వకాలు చేపట్టడం.